ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు కలుస్తున్నారు. 2 రోజుల్లో ఈ మూడు రాశులకు ధనవంతులు కాబోతున్నారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. July 16న గ్రహాల రాజు అయిన సూర్యుడి సంచారంతో కర్కాటకంలో త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం సృష్టిలో కొన్ని రాసుల వారు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారు. 2 రోజుల తర్వాత చంద్ర భగవానుని రాశిలో మూడు పెద్ద గ్రహాలు కలవబోతున్నాయి. బుధుడు మరియు శుక్రుడు ప్రస్తుతం చంద్రుని యజమాన్య రాశి అయిన కర్కాటక రాశిలో వారి పాదాలను కలిగి ఉన్నారు. జూలై 16న గ్రహాల రారాజు సూర్యుడు కూడా ప్రవేశించబోతున్నాడు. సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించిన వెంటనే శుక్రుడు బుధుడి కలయిక ఉంటుంది. ఈ కలయిక త్రిగ్రాహి యోగాన్ని సృష్టిస్తుంది. ఇది చాలా పవిత్రమైందని విశ్వాసము. కొన్ని రాసుల వారికి కర్కాటక రాశిలో ఏర్పడే త్రిగ్రాహి యోగము ఒక వరం కంటే తక్కువ కాదు. కర్కాటకములో బుధుడు, సూర్యుడు, శుక్రుడి తలరాతను ఏ రాశి వారు మార్చబోతున్నారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మిథున రాశి. శుక్రుడు, సూర్యుడు, బుధుడి కలయిక మిథున రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా సానుకూలంగా భావిస్తారు. ప్రతి పనిలో ఉత్సాహంగా పాల్గొంటారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదే సమయంలో మీరు పిల్లలతో మంచి సమయాన్ని గడుపుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధుడు, శుక్రుడు, సూర్యుడి కదలికలు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు అనేక కొత్త మార్గాలను చూస్తారు. ఈ మాసంలో మీరు అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. వృత్తి జీవితంలో కొన్ని కొత్త బాధ్యతలు పొందవచ్చు. అదే సమయంలో మీరు మీ భాగస్వామి లేదా ప్రేమికుడితో చాలా మంచి సమయాన్ని గడుపుతారు.
సింహరాశి. బుధుడు, శుక్రుడు మరియు సూర్యుడి కలయిక సింహరాశి జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. గ్రహాల గమనాన్ని మార్చడం ద్వారా ఈ రాశి ప్రజలు మనసు ధార్మిక పనుల్లో ఎక్కువగా నిమగ్నమవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఖర్చులపై పట్టు సాధించాల్సిన అవసరం ఉంది. లవ్ లైఫ్ రొమాంటిక్గా ఉంటుంది. కష్టకాలంలో కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.